పూల మొక్కలతో పాటు నిమ్మ చెట్టు కూడా పెట్టుకున్నానండి. నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఒక సంవత్సరం నుండి కాస్తుంది. ఈ నిమ్మ చెట్టు చాలా బాగా కాసిద్దండి, గుత్తులు గుత్తులుగా, బాగా గుత్తులు గుత్తులుగా. ఈ సమ్మర్లో మాత్రం మాకు నిమ్మకాయలు బాగా యూజ్ అయినాయి. ఇంకా చాలా వరకు కోసేసామండి. చుట్టాలకి ఎవరన్నా వస్తే కోసి ఇచ్చేస్తూ ఉంటాము. ఇది నిమ్మ తోట వేయక ముందలా ఇంటి దగ్గర పెట్టుకున్నానండి. పూల మొక్కలతో పాటు నిమ్మ చెట్టు కూడా పెట్టుకున్నాను. తర్వాత జామ చెట్టు కూడా పెట్టుకున్నానండి. ఈ జామ చెట్టు పెట్టుకున్న యూజ్ ఏమి ఉండదండి. కాయలు చిన్న చిన్న పిందులప్పుడే కోతులు వచ్చేసి కొరికి తుంచి ఆగం చేసి వెళ్ళిపోతాయి. లేకపోతే అందరు నరికేయమని చెబుతుంది చెప్పారు. నీడ కోసం అదే ఉంటుందిలే అని ఉంచేసామండి. ఒక మూవీలో మా పెరటు జామ చెట్టు పైనున్న చిలకమ్మ కుశలమా అడిగాను, ఆ సాంగ్ గుర్తుకొస్తుంది. కానీ మాకు మాత్రం మా చెట్టు పైనున్న కోతులు కుశలమా అడిగాను అనే సాంగ్ వర్తించిందండి. ఈ జామ చెట్టుకి నిమ్మ చెట్టుకి మధ్యలో మధ్యలో కరివేపాకు చెట్టు కూడా పెట్టుకున్నానండి. మాకు పల్లెటూరులో ఎక్కడ పడితే అక్కడే కరివేపాకు ఉంటుంది, అందరి ఇళ్ళల్లో కరివేపాకు ఉంటుంది. కరివేపాకు చెట్లు బాగుంటాయి. నేను కూడా ఒక చెట్టు పెట్టుకున్నాను, కరివేపాకు చెట్టు. నిమ్మ చెట్టులో నుండి సూర్యుడు బాగా కనపడుతున్నాడండి. మీకు ప్లేస్ ఉంటే, కొంచెం ప్లేస్ ఉంటే మీరు కూడా నిమ్మ చెట్టు పెట్టుకోండి. కొంతమంది ముళ్ళ చెట్లు ఉండకూడదు అంటారు ఇళ్ళల్లో, ఒక పక్కన ఉండొచ్చండి. మరి ఇంటి ఎదురుగా కాకుండా ఇంటి పక్కన, లేకపోతే ఇంటి పక్కన ప్లేసు పెరళ్ళు అవి ఉంటాయి కదా, వాటిల్లో పెట్టుకోవచ్చు నిమ్మ చెట్లు. మాకు నిమ్మ చెట్లు కోతులు ఏం చేయవండి, అందుకే నిమ్మకాయలు బాగా ఉన్నాయి. అదే వేరే చెట్లు అయితే తుంచి ఆగం చేసి వెళ్తాయి. లాస్ట్ పూలు, పూల మొక్కలు కూడా, పూలు పూసిన మొగ్గలు కూడా తుంచి ఆడబడేసి పోతాయండి, బందారు పూలు అవి కూడా. ఇది నిమ్మ చెట్టు ఏం చేయలేవు కాబట్టి ముళ్ళు ఉండటం వల్ల ఏం చేయలేక కాయలు మాత్రం ఉన్నాయి. బత్తాయి చెట్టు కూడా అది వరకు ఉండేదండి. ఇంత చిన్న పిందులప్పుడే కోసి ఆడబడేసి వెళ్ళేవి. ఇప్పుడు లేదండి బత్తాయి చెట్టు, పొలంలో పెట్టుకున్నాము. బాయ్ అండి.